హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. నేనైతే గాన నిన్న నంద్యాల వెళ్ళాను అనమాట. తెల్లవారితే గురు పౌర్ణమి అనంగా ముందు రోజు వెళ్ళాము. నాకు ఎంతో ఇష్టమైన మా ఇంటి పక్కలోనే ఉండే సాయిబాబా గుడి అంటే నాకు చాలా ఇష్టం. చాలా ఏళ్ళ తర్వాత గుడికి వెళ్ళాను అనమాట. ఇక్కడ గుళ్ళో చూస్తే గన నేను వెళ్ళేసరికి అప్పటికే భోజనాలు కూడా అవుతున్నాయి అనమాట. నేను పదకొండున్నరకు బయలుదేరాను. ఒకటిన్నర అయిందండి బయటకు వచ్చే వరకు. అంతమంది ఉన్నారు. కానీ అక్కడ మెయింటెనెన్స్, భోజనాలు కానీ ఇంకా డెకరేషన్ కానీ నాకైతే చాలా ఇష్టము. ప్రతి గురువారం వెళ్ళేదాన్ని. మాకు ఎందుకంటే ఇల్లు పక్కలే ఉండేది కనుక అక్కడ గురువారం గురువారం బాగా ప్రవచనాలు కూడా చెప్పేవాళ్ళండి. మనకు తెలియని విషయాలు ఎన్నో చాలా బాగా చెప్పేవాళ్ళు అనమాట. నాకు చాలా చాలా ఇష్టమైన గుడి. చూడండి, ఈడ దత్త దత్తాత్రేయుడు అనమాట స్వామి. ఇది కొన్ని ఏండ్లు అవుతుందండి ఇక్కడ ఈ సాయిబాబా గుడి కట్టి. అయినా సరే అసలు ఎప్పటికీ కూడా కొంచెం కూడా ఎక్కడా కూడా కొంచెం కూడా గలీజ్ లేకోకుండా మనకి చెత్త పడకోకుండా ఎట్లా మెయింటెనెన్స్ చేస్తారంటే అంత మెయింటెనెన్స్ చేస్తారండి. ఇది పాలరాయితో కడతారో చూడండి, అలాగుంటుంది గుడి మాత్రం. ఈ పక్కలదేమో శివాలయము, వినాయకుడు స్వామి ఇడ పైకి గుడికి. కానీ ఇక్కడ ఏంటంటే ఓం సాయిరామ్ అనేది ఒక్కటే వినిపిస్తుందండి. పక్కకి వెళ్ళండి అది కూడా అనరండి ఇక్కడ. ఈ గుళ్ళో మాత్రం ప్రత్యేకత ప్రతి గురువారం రోజు చాలా విశిష్టంగా పూజలు చేస్తారు బాబాకైతే గన. నేనైతే గన ఎప్పుడు వచ్చేదాన్ని గనక నాకు ఇక్కడ అంతా అలవాటు ఉంది గనక నేనైతే గన వీడియో తీసుకోనికి మాత్రం చాలా చాలా కష్టపడ్డానండి. నేను ఒక్కదాన్నే వెళ్ళాను. అక్కడ మందిని చూస్తే గన అంతమంది ఉన్నారండి, ఇంత జనాలు ఉన్నారు. నేను పొయ్యి వచ్చేసరికి ఎంత టైం అవుతుందో అనుకున్నాను, కానీ వీలైనంత త్వరగానే బయటపడినానని అనుకున్నాను నేను. కానీ ఇక్కడ ఏంటంటే ఒకవేళ నా నడవలేని వాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటారు కదండి, ఇక్కడ లిఫ్ట్ కూడా ఉందండి ఈ సాయిబాబా గుళ్ళో. వాళ్ళే ఒక మనిషి ఉంటారు దాంట్లో, తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళి దర్శనం చేయించుకొని మళ్ళీ కిందికి దించుతారండి. అంత ఓపిక ఉంటుందన్నమాట ఇక్కడ చేసేవాళ్ళు, సేవ చేసే వాళ్ళందరూ అంత గొప్పగా ఉంటారు. నాకైతే చాలా ఇష్టమైనది అంటే ఏంటంటే గుళ్ళు ఎక్కువ ఇష్టపడతానండి నేనైతే గాన. చూడండి ఇక్కడ శ్రీకృష్ణుడిది కూడా ఉందన్నమాట. అంత గడ్డిలో ఇక్కడ అమ్మవారు అనమాట. ఇక్కడ గడ్డిలో చూడండి నల్ల రాయితో శ్రీకృష్ణుడిని ఎంత బాగా ఇది చేశారో. ఇవన్నీ అండి మనకు తెలియనీకే బాబా ఏం చేశాడు అనేది తెలియనీకైతే గాన వాళ్ళు ఎప్పుడు పెడతారు. ఇది ఈ రోజనే కాదు, ఎప్పుడు ఉంటాయి ఇలాగే. చాలా చాలా బాగుంటుంది, మీకు కూడా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. అందుకనే నేను ఈ వీడియో కావాలని పెట్టాను. ఇంతకుముందుకు బాబా గారిది కూడా పెట్టాను, కాకపోతే ఇది నంద్యాలలోదండి, ఇది కర్నూలులోది కాదు.
మంది అయితే చాలా చాలా మంది వచ్చారండి. భోజనాలు మాత్రం చాలా ఐటమ్సే పెట్టారు భోజనాలు అయితే గన. నాకైతే ఇష్టమైనది గుడి మొత్తం అండి లడ్డు పులిహోరతో వాసన నిండిపోయిందండి. అంత కమ్మగా వాసన వస్తుంది. భోజనాలు కూడా వాళ్ళు దగ్గరుండి చే చేయిస్తారనమాట.
మా పెద్దత్త వాళ్ళ ఇల్లు అనమాట.
ఎవ్వరు కూడా పక్క కదలకోకుండా ఆడ సేవ చేసే వాళ్ళు, కమిటీ వాళ్ళు, పోలీసులు అయితే అట్లా ఇట్లా లేరండి.
అలాగే మా మరిది, మా తోడికోడలు ఎంత ఇష్టంగా కట్టించుకున్నారు ఇల్లు చూడండి.
ఇక్కడ చూసారా జిలేబండి.
నేనైతే కానీ ఈరోజు వాళ్ళ ఇల్లు వాళ్ళని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను, చూపిస్తాను రండి. చూడండి, చెట్లు అయితే బాగా వేసుకున్నారండి ఈ మధ్యలో. అసలు పెద్దగా అయిపోయినాయి ఈ చెట్లన్నీ, ఇటు సైడు ఇటు సైడు మొత్తం. ఇది గేట్ అండి, బాగా చాలా బాగుంటుందండి ఇల్లు. చూడండి చూడండి, మా తోడికోడలికి చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని వాళ్ళు ఎక్కువ శాతం చెట్లు వేసుకున్నారు ఇంట్లో. ఇదండి, ఇది శంకుపూల చెట్టు అండి. ఇదండి శంకుపూల చెట్టు. ఇక్కడ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు. ఇది ఇంటి ముందలోనే చూడండి, లోపలికి ఆ కింద అని ఇందాక చూపించినది, ఇప్పుడేమో లోపలికి ఎంట్రన్స్లోనే ఇవి రెండు చెట్లు వేసుకున్నారనమాట. ఇదిగోండి, ఇది ఇంకో కారు, వాళ్ళకి సెరొక కారు ఉంది. ఇదండి చెట్లు చూసారా, నిజంగా అండి ద్రాక్షలు అండి. మొన్నటి వరకు ఈ చెట్టుకు ద్రాక్షలు చాలా బాగా కాసాయండి. ఇప్పుడు మళ్ళీ అది చూడండి, చిన్నగా అక్కడ ఉన్నాయి పిందెలు. అదండి వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. ఇది అంజూరా చెట్టు అండి, చాలా పెద్దగా అయిపోయింది చూడండి అంతా. ఇదేమో దానిమ్మ పళ్ళ చెట్టు. అరటి చెట్లు అండి చాలా వేసినారనమాట. ఇంక అన్నీ ఒకటి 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 అన్నీ తీసేశారు. చూడండి పందిరి, మల్లెపూలకి పందిరి ఎంత బాగా వేశారో, పూలు కూడా కాస్తా ఉన్నాయి చూడండి. అక్కడేమో మందారం చెట్టు వేసుకున్నారు. ఇంకా చాలా చెట్లు ఉన్నాయండి, అన్నీ తీపిచ్చేసింది అనమాట. వర్షాకాలం కదా, బురద బురదగా అంతా అతకపోతున్నాయని మొత్తం తీయిచ్చేసింది. చూడండి, ఇది బచ్చలాకంట. ఇంతకుముందు కూరగాయలు ఆకుకూరలు అన్నీ వేసుకున్నారు ఇదంతా, ఇప్పుడు అన్నీ తీసేశారు. కొంచెం వర్క్ ఎక్కువగా ఉందని ఇద్దరికి టైం సరిపోవట్లేదని. చూడండి పెద్ద పెద్దగా అయినాయి, అన్నీ తీసేసినారు. ఇక్కడ కొంచెం బయలు ఓపెన్ ప్లేస్ అనమాట, పాములు వస్తాయని అన్నీ తీసేశారు చూడండి. చూడండి అన్ని తమలపాకు చెట్లన్నీ ఇక్కడంతా గుబూరుగా అయినాయి అనమాట. ఇది చూసారా, లెమన్ గ్రాస్ అంట అండి. మనము నీళ్ళల్లో వేసి ఉడకబెట్టుకొని తాగొచ్చు అనమాట. ఇది ఇప్పుడే నాటారు.
చూడండి మా మరిది వాళ్ళ చిన్న బాబు అనమాట. ఈ పిల్లలు ఇద్దరు కమల పిల్లలు అనమాట. ఈ కమలాలలో ఈ పిల్లోడు చిన్న పిల్లోడు ఉయ్యాల ఊగుతున్నాడు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోదాము. చాలా పెద్ద ఇల్లు అండి ఇది మాత్రం. ఎంతో ఇష్టపడి కట్టించుకుంది మా తోడుకోడలు మాత్రం. ఈ అబ్బాయి పెద్ద అబ్బాయి భరత్. అదండి, నిన్ను తీయకపోతే ఎట్లా, ఇంటికి హెడ్వి నువ్వు కదా. చూడండి మా తోడుకోడలు మేము వచ్చినామని ఎన్ని వంటలు చేసిందో చూడండి. ఇదండి చిత్రాన్నం చేసింది, వంకాయ ఆలుగడ్డ పెరుగు, చూడండి అన్నము, కాసరకాయ ఇందాక వేసారంట, రసం చేసింది, పాయసం కూడా చేసిందండి. దానిలోకి తర్వాత వేస్తుంది. ఇది ఏంది దీప్తి?
ముల్లంగి.
ముల్లంగి, ముల్లంగి ఫ్రై చేస్తుంది అనమాట. ఇదిగోండి పప్పు కూడా వేసింది. అలాగే ఇదండి కొర్రన్నం చేసింది. ఇది బేల పాయసం అండి. చూడండి మా మరిది వీధిలో కుక్కలకి పిల్లులకి అన్ని దాళ్ళకి అన్నం పెడుతుంటాడు. ఇవి రెండు ఇంట్లోనే సెటిల్ అయిపోయినాయి, మంచిగా అన్నం తినుకుంటా. ఇదండి ఈయననే మా మరిది, నా కన్నలాగా అనమాట. చాలా బాగా చూసుకుంటారు నన్ను మా తోడికోడలు మా మరిది. ఇది చూడు దేవుడు కదండి. చూపించా మా పెద్దత్త, మా అమ్మ లక్క అనమాట. మా అత్త ఎప్పుడు నాకు ఫుల్ సపోర్ట్ అనమాట మా అత్త మాత్రం.
ఏమంటే కాదే,
నాకు తెలియదు.
మనం దిగబడితే మన పిల్లల్ని ఎవరు చూడరు, అది గుర్తు పెట్టుకొని బతకాలి మనం.
వీడు లిగాడోడు పెద్దోడు, చిన్నోని చాక్లెట్ తీసుకొని అందరికి మంచి పెట్టి పెద్ద ధర్మాస్తులక్క వాడే తినేస్తున్నాడు, వాడే మొత్తుకుంటున్నాడు చిన్నోడు.
నువ్వు తిను, ముల్లంగి తిను.
పెద్దమ్మ వెంట నేను నేను ఇంకొకదానికి ఏమి అని కలుపుకుంటాను. వైభవ్ వైభవ్
అయిపోయా అయిపోయా.
సంగీతం వాయిస్తున్న కూడా తెలుసు.
నేను గిటార్ కొన్ని ఎన్ని ఏళ్ళు అయింది.
సిగ్గుండదు కొందరికి, అది అతి సిగ్గు ఎక్కువ, కొందరు తుడుచుకొని పోతూ ఉంటారు.
చూడు వాడు దాపెట్టుకుంటున్నాడు గబ్బున గబ్బున దాచిపెట్టుకుంటున్నాడు ఆడపిల్లలక్క.
హలో my dear
ఒరే గబ్బున జరుగురా.
చూడు, నవ్వుతున్నాడు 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 నవ్వుతున్నాడు.